హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు మీకోసం యమ్మీ టేస్టీ చికెన్ బిర్యానీ చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం నేను ముందుగా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. చికెన్ పీసెస్ ఈ విధంగా నేను చూపించిన విధంగా పెద్ద సైజుగా తీసుకున్నాను. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నానండి. బిర్యానీకి పీసెస్ పెద్దగా ఉంటేనే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ముందుగా పెద్ద సైజు మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసే ముందు కావాల్సిన ingredients అన్నీ రెడీగా పెట్టుకుంటే క్విక్గా బిర్యానీ రెడీ చేసుకోవచ్చండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ను ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి, తీసి పక్కన పెట్టుకోవాలండి. విధంగా పెట్టుకున్నాను. పెద్ద సైజు లెమన్ ఒకటి తీసుకొని కట్ చేసి జ్యూస్ తీసి పక్కన పెట్టుకున్నానండి. నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్కి ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకున్నాను. మీరు మీరు చిన్న సైజు నిమ్మకాయ అయితే రెండు తీసుకోండి. ఈ విధంగా జ్యూస్ తీసి పక్కన పెట్టుకున్నానండి, లెమన్ జ్యూస్. అదేవిధంగా పెద్ద సైజు కొత్తిమీర, పుదీనా కూడా సన్నగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. లెగ్ పీసెస్కి ఈ విధంగా మధ్యలో ఘాట్లు పెట్టి పెట్టుకోవాలండి. మనం యాడ్ చేసే స్పైసెస్ ఇందులో బాగా పడతాయి. ఇప్పుడు చికెన్లో స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. ముందుగా టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అదేవిధంగా వన్ టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. అదేవిధంగా టూ టీ స్పూన్స్ కారం కూడా వేసుకుంటున్నానండి. అదేవిధంగా one one and half table spoon dhaniya powder కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ మసాలా వేసుకుంటున్నానండి. One and half tea spoon biryani masala వేస్తున్నాను. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. మీకు నెక్స్ట్ వీడియోలో బిర్యానీ మసాలా ఎలా చేయాలో పెడతాను. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలండి. పెరుగు మరీ పుల్లగా ఉండేది కాకుండా మీడియంగా ఉండేదాన్ని తీసుకోండి.
ఇప్పుడు రెడీ పెట్టుగా పెట్టుకున్న లెమన్ వాటర్ కూడా వేసుకుంటున్నానండి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఈ విధంగా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఈ విధంగా పసుపు కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా కొద్దిగా వేసుకుంటున్నానండి. ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి చేసి చూడండి, మీకు బిర్యానీ సూపర్గా వస్తుందండి. ఈ విధంగా అన్ని స్పైసెస్ యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టి ఉంచి one to two hours marinate చేసుకోవాలండి. Seven fifty grams basmati rice తీసుకుంటున్నానండి. చికెన్ కూడా నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. రెండు ఈక్వల్ రేషియోలో తీసుకుంటే బిర్యానీ మనకు టేస్టీగా వస్తుంది. ఈ విధంగా బాస్మతి రైస్ తీసుకొని ఒకసారి కడిగి వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పెద్ద సైజ్ గిన్నె తీసుకొని అందులో హాఫ్ వరకు వాటర్ తీసుకోవాలండి. నేను చికెన్ మ్యారినేట్ చేసి వన్ అండ్ హాఫ్ అవర్ అయ్యింది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి నేను స్టార్ట్ చేశానండి. మీరు కూడా టైం చూసుకొని స్టార్ట్ చేయండి. అందులో తగినంత సాల్ట్ వేసుకొని పుదీనా కొత్తిమీరతో పాటు హోల్ గరం మసాలా వేసుకుంటున్నానండి. మూత పెట్టి వాటర్ బాయిల్ అవ్వనిద్దాం. ఇప్పుడు వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు నానబెట్టి రెడీగా పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకుంటున్నానండి.
ఈ విధంగా బియ్యం వేసుకొని ఒక్కసారి కలపాలండి. ఎక్కువ కలపకూడదు. ఎక్కువ కలపడం వల్ల బియ్యం విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడు రైస్ ఉడకడం స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు మనం ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్ తీసుకొని ఒక పెద్ద సైజు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలండి. మందంగా ఉన్న గిన్నె తీసుకోవడం వల్ల మనకు బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది, అడుగు అంటకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ గిన్నెలో నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఆయిల్ వేసి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఒక్కొక్కటి తీసుకొని నేను చూపించిన విధంగా వేసుకోవాలండి. ఇది మనం ప్రిపేర్ చేసే వరకు పక్కన మనకు రైస్ కూడా బాయిల్ అవుతూ ఉంటుంది. ఏం లేదండి, మనం ముందుగా చికెన్కి బిర్యానీకి కావాల్సిన ingredients అన్నీ రెడీగా పెట్టుకుంటే మనం ఈజీగా చేసుకోవచ్చండి బిర్యానీ. ఈ విధంగా మొత్తం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై పెట్టుకొని ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. మనకు పక్కన అన్నం కూడా ఉడకడం స్టార్ట్ అయిందండి. ఇక్కడ చికెన్ కూడా ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. చికెన్ మ్యారినేట్ చేసాం కాబట్టి నెమ్మదిగా కలుపుకోవాలండి, పీసెస్ విరిగిపోకుండా. ఈ విధంగా మెల్లగా టర్న్ చేసుకుంటూ five to seven minutes fry చేసుకోవాలి. ఆలోపు మనకు రైస్ కూడా బాయిల్ అయిపోతుంది. నేను చూపించిన విధంగా నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలుపుతుంటే మంచి అరామ కూడా వస్తుందండి. ఇప్పుడు రైస్ కూడా బాయిల్ అయిపోయిందండి. ఒకసారి చూద్దాం. సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు వాటర్ అంతా స్ట్రెయిన్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రై అయిన చికెన్లో కొ కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి.
అదేవిధంగా కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న రైస్ని ఈ చికెన్ పైన వేసుకోవాలండి. ఈ విధంగా నేను చూపించే విధంగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి చికెన్ పైన. నేను చూపించిన మెజర్మెంట్స్ తోటి చేసి చూడండి, మీకు టేస్టీ చికెన్ బిర్యానీ ఇంట్లోనే రెడీ అయిపోతుందండి. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా మొత్తం ఉడికించుకున్న రైస్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవాలండి. అదేవిధంగా కొద్దిగా బ్రౌన్ రై బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేను కాచి చల్లార్చిన పాలల్లో కుంకుమ పువ్వు వేసి టెన్ మినిట్స్ అలానే వదిలేసానండి. ఇప్పుడు ఈ కుంకుమ పువ్వు పాలు ఈ బిర్యానీ పైన వేస్తున్నాను. ఈ విధంగా కుంకుమ పువ్వు వేసిన పాలు వేయడం వల్ల బిర్యానీకి టేస్ట్ వస్తుందండి. అదేవిధంగా టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా నెయ్యి వేసి వేసి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచాలండి. టెన్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టి మరొక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. వేడి వేడి చికెన్ ధమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్లేనండి. టెన్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసిన వెంటనే బిర్యానీ మూత తీయకూడదండి. ఒక టెన్ మినిట్స్ అలానే రెస్ట్ ఇస్తే బిర్యానీ మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయిందండి. ఒకసారి చూద్దాం బిర్యానీ ఎలా వచ్చేసిందో. వావ్, సూపర్ కలర్ఫుల్గా ఉందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. చూసారా అండి, పీసెస్ కూడా విరిగిపోకుండా ఎంత బాగా వచ్చాయో, స్మూత్గా చాలా బాగా కుక్ అయ్యాయి బీ చికెన్ పీసెస్ కూడా. రైస్ కూడా చాలా బాగా ఉడికిపోయింది.
Tasty yummy chicken dum biryani ready అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా ఆనియన్ స్లైసెస్ తోటి సర్వ్ చేసుకుంటే వేడి వేడి చికెన్ ధమ్ బిర్యానీ రెడీ అండి. చూస్తుంటేనే నోరూరుతుంది. Thank you for watching అండి.